డిపార్ట్మెంట్ వాళ్ళు.
వాళ్ళు వేరే పొదిలి దగ్గర నుంచి కొనుక్కొని, ఇద్దరి దగ్గర నుంచి కొనుక్కొని, వీళ్ళు దాన్ని మళ్ళీ సబ్ ప్యాకెట్స్గా డివైడ్ చేసి వాళ్ళిద్దరిని కూడా ట్రేస్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ ప్రజెంట్ పరారీలో ఉన్నారు. సో మనం ఈ ప్యాకెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేసాము. తర్వాత వీళ్ళ దగ్గర నుంచి కవర్లో పెట్టుకొని అమ్ముతున్నారు, దాన్ని సీజ్ చేసి వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. మనం బేసిక్గా ఇప్పుడు చెప్పడం ఏంటంటే, ఎవరు కూడా ప్రజలు గంజాయి కానీ ఇటువంటి మాదక ద్రవ్యాల జోలికి పోకూడదు అని చెప్పేసి, ఎవరైనా మాదక ద్రవ్యాల్ని కొనడం కానీ అమ్మడం కానీ లేదా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ చేస్తే కఠినమైనటువంటి చర్యలు మనం పోలీస్ తరపు నుంచి తీసుకుంటామని, ఏవైనా ఉంటే కానీ ఇటువంటివి ఏ దానికి ప్రలోభాలకు లొంగకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా సేఫ్గా ఉండాలి. ఈ సేఫ్గా ఉండడానికి మనం పోలీస్ తరపు నుంచి చాలా కృషి చేస్తున్నాము. పబ్లిక్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ రన్ చేస్తున్నాము.